ఫ్రెండ్స్, మీకు బ్రహ్మానందం గారి ఒక ఫేమస్ డైలింగ్ డైలాగ్ అర్థం ఉంది కదా! వీళ్ళకు తెలియని ఒక ప్రపంచాన్ని సృష్టించగలిగే శక్తి నాలో ఉందా అని అంటారు చూసారా? అటువంటి ఒక పరిస్థితి అంటే ఆ తర్వాత ఈయనకు తెలియని ప్రపంచం ఒకటి ఉంటుంది. దానిలో అతను ఒక జోకర్‌గా మారతాడు. ఆ విషయం మనకు తెలిసిందే కదా! ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా అలాగే అయింది. పాకిస్తాన్ని నీళ్ళల్లో కాదు, ఏకంగా అసలు అక్కడ లేని పెట్రోల్ బావిలో ముంచాలనుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. అది ఎలాగా? ఏంటి? అసలు ట్రంప్‌కే ఎందుకు ఇలాంటి ఆలోచనలొస్తాయి? ఆ ట్రంప్‌కి వచ్చిన ఆలోచనలు తను పాకిస్తాన్ మీదే ఎందుకు చేస్తాడు అనేది గనుక చూసినట్టయితే నిజంగా దిమ్మ తిరిగిపోతుంది. అసలక్కడ ఏమీ లేదు. కనీసం అక్కడ ఒక పెట్రోల్ చుక్క కూడా లేని చోట ఏకంగా ఒక పెద్ద ద్వీపమే కట్టి అక్కడి నుంచి పెట్రోల్ లాగుదామని కంకణం కట్టుకుని పాకిస్తాన్ ఇప్పుడు ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాం అనుకుంటోంది. జరిగిన విషయం ఏంటంటే, బ్లూబర్గ్ నివేదిక ప్రకారం ఒక ఆర్టిఫిషియల్ ఐలాండ్‌ని సింధ్‌లోని సుజావల్ తీరం అంటే ఇండస్ నదికి సమీపంలో ఉంటుంది. ఆహ్, సుమారుగా కరాచీకి నూట ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అంటే సముద్రం నుంచి భూమిని తిరిగి పొందే ఈ విధానం పాకిస్తాన్‌కు అన్చ అన్‌చార్టెడ్ టెరిటరీ అన్నమాట. ఆహ్, అంటే అది లెక్కలోకి రాదు. బట్ వాళ్ళ టెరిటరీ. సాంప్రదాయ ఆఫ్‌షోర్ రిగ్‌లకు బదులుగా యుఏఈ వంటి దేశాలు ఇటువంటి ఉత్పత్తి ఆహ్, సామర్థ్యాన్ని పెంచడానికి ఇటువంటి ఆర్టిఫిషియల్ ఐలాండ్స్‌ను నిర్మిస్తూ ఉంటాయి. పాకిస్తాన్‌కు ఇది మొదటి ప్రాజెక్ట్. ఇప్పటికే పాకిస్తాన్ అడుక్కు తింటోంది. ఒక్క మాటలో చెప్పాలంటే మొన్నటి వరకు సీపెక్ ప్రాజెక్ట్ పేరు మీద చైనా వాళ్ళు డబ్బులిస్తే తీసుకుంది. మొన్న ఆమె ఆపరేషన్ సింధూర్ సమయంలో అమెరికా వాళ్ళు ఐఎంఎఫ్ ద్వారా డబ్బులు పంపిస్తే అది తీసుకుంది. ఇవన్నీ తీసుకుంటోంది కాబట్టి వాళ్ళు భోంచేయగలుగుతున్నారు కానీ లేకపోతే అసలు ఏమీ లేదు. కానీ ఇప్పుడు ఏకంగా కృత్రిమంగా ఐలాండ్ కట్టేసేసి దాని నుంచి పెట్రోల్ తీసేసి అసలు ట్రంప్ ఏదో జోక్‌గా అక్కడ పెట్రోల్ బావులున్నాయి, మేము తవ్వుకుంటాం, అది కావాలంటే భారత్ కూడా కొనుగోలు చేయొచ్చు ఆ చమురుని అని ఏదో ఆయన జోక్‌గా అంటే వీళ్ళు పాపం సీరియస్‌గా తీసుకున్నారు. మరి ఇంకేమవుతుందో తెలియదు కానీ ఈ నిర్మాణానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ నిరంతరంగా రౌండ్ the clock drilling పనుల కోసం ద్వీపం నిర్మాణాన్ని సముద్ర అలల నుంచి రక్షించడానికి ఆరు అడుగుల ఎత్తులో నిర్మిస్తున్నారు. అయితే ఈ ద్వీపం నిర్మాణం వచ్చే ఏడాది ఫిబ్రవరిలో కంప్లీట్ అవుతుందంట. ఈ వెంటనే ఆపరేషన్లు ప్రారంభమవుతాయని P P L general manager Harshad Palekar తెలిపాడు. అయితే ఈ ప్రాజెక్టులో పీపీఎల్ ఇరవై ఐదు బావుల వరకు డ్రిల్లింగ్ చేయాలని లక్ష్యం పెట్టుకుంది. కృత్రిమంగా అంటే ఆర్టిఫిషియల్ ఐలాండ్ వల్ల అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి.
సిబ్బంది పని ప్రదేశంలోనే నివసించడానికి, పని చేయడానికి వీలు కలుగుతుంది. ప్రయాణ ఖర్చులు మిగులుతాయి. అంతా బానే ఉంటుంది. అంతా పర్ఫెక్ట్. ఎప్పుడు పర్ఫెక్ట్? అది సక్సెస్ అయితే. కానీ ఎలాంటి అసలు వన్ పర్సెంట్ కూడా అక్కడ నమూనా కూడా లేదు. అక్కడ ఒక పెట్రోల్ ఉంది, ఆ పెట్రోల్ బావుంది, అక్కడ పెట్రోల్ పడే అవకాశం ఉందని కూడా తెలీదు. చమురు నిల్వలు ఉన్నాయి అన్నదానికి కూడా ఆధారాలు లేవు. అయితే ఈ ప్రాజెక్ట్ పైన బిలియన్ డాలర్స్ కొద్దీ ఖర్చు చేయడంతో ఒక్కసారిగా ప్రపంచ నిపుణులు ఆందోళన పడుతున్నారు. ఇప్పుడు ఏ ప్ర ఏ దేశమైనా సరే ఇటువంటి వృధా ఖర్చులు, భారీగా పెట్టుబడులు పెట్టేసి ఎటువంటి ఉపయోగం లేకుండా, ఎటువంటి ప్రయోజనం లేకుండా అది తయారవుతుందంటే అది ప్రపంచానికి అంటే గ్లోబల్‌గా అది దెబ్బే. గ్లోబల్ ఎకానమీకి అది దెబ్బే. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్‌లో కొంతవరకు చమురు నిల్వలు ఉన్నాయన్న చిన్న ఆధారాలు కానీ, లేకపోతే దానికి సంబంధించిన లోతైన స్టడీస్ ప్రూవ్ అయినా కానీ ఓకే. తవ్వినా ఒక అందం, చందం దానికంటూ ఒక లాభం ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి ఆయిల్ చమురు వచ్చిందనుకోండి, ప్రపంచ దేశాలకి కొంతవరకు చమురు అనేది అమ్మకం జరుగుతుంది. వాళ్ళకి చమురు వెళ్తుంది. ఒక గ్లోబల్ ఎకానమీ అనేది రీస్టార్ట్ అవుతుంది మళ్ళీ పాకిస్తాన్ దగ్గర నుంచి. కానీ అక్కడ ఏమవుతుందంటే పాకిస్తాన్ ముడి చమురు నిల్వల్లో యాభై స్థానంలో కూడా లేదు. ఓకే. కానీ చమురు అవసరాల్లో మాత్రం ఎనభై శాతం కంటే ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటుంది. అంటే ఇక్కడ మీరు గమనించండి, ఒకవేళ నిజంగా పాకిస్తాన్లో అరాకొరా సంబంధించిన పెట్రోల్ చమురు అదే సారీ పెట్రోల్ అంటే చమురు ఏమైనా వచ్చిందనుకోండి, అది వాళ్ళ దేశానికే సరిపోదు. సో ఇక్కడ గ్లోబల్గా వాళ్ళు ఏ రకంగానూ ప్రయోజనం పడట్లేదు. అంటే వాళ్ళు ఎక్కడా కూడా ఇవ్వట్లేదు. ఇక రోజువారీ అంటే రోజువారీ చమురు ఉత్పత్తి భారతదేశంలో పదిలో ఒక వంతు మాత్రమే. అంటే రెండు వేల పంతొమ్మిదిలో కరాచీ తీరం దగ్గర కేక్రా అని ఒక బావిని తవ్వే ప్రయత్నం చేయగా అది ఫెయిల్ అయిపోయింది. దీంతో అమెరికా దిగ్గజం ఎక్సాన్ మొబిల్ పాకిస్తాన్ మార్కెట్ నుంచి నిష్క్రమించేశారు. ఎందుకు బావులు లేదు, చమురు లేదు, చమురు ఆనవాళ్ళు లేదు, ఇంకెందుకు మార్కెట్లోకి అనుకని తీసేశారు. అయితే ఇటీవల సంవత్సరంలో షెల్, కువైట్ పెట్రోలియం కార్ప్ వంటి అనేక చమురు కంపెనీలు పాకిస్తాన్ తీరాలను కూడా వదిలేసి వెళ్ళిపోయాయి. ఈ నేపథ్యంలో పీపీఎల్ ప్రాజెక్ట్ పేరుతున్న భారీ పెట్టుబడి పూర్తిగా ట్రంప్ చెప్పిన ఒక చిన్న జోక్ లాంటి మాట మీద ఆధారపడిపోయింది. ఆ సినిమాలో అంటారు చూసారా, నేనేదో జోక్ చేశాను అంటే నేను సీరియస్గా తీసుకున్నాను అంటారు చూసారా, అదే జరిగింది. అంటే ట్రంప్ ఎవరిని ఎక్కడ ఎలా ముంచాలని ప్రయత్నిస్తున్నాడో మీరు గమనించండి. ట్రంప్ చెప్పే మాటలు, ట్రంప్ని పాకిస్తాన్ అంటే ట్రంప్ పాకిస్తాన్ని వాడుకున్నంత వాడకం బహుశా ఎవ్వరూ వాడుకోలేదేమో. కానీ పాకిస్తాన్నే ఎందుకు వాడుకుంటున్నావు బ్రో అని గనక అడిగితే ఏమో పాకిస్తాన్‌కి సంబంధించి చాలా లెక్కలున్నాయి ట్రంప్‌కి. ఎందుకంటే ట్రంప్‌కి సంబంధించిన రెండు పెద్ద పెద్ద బిజినెస్‌లు అంటే క్రిప్టో కరెన్సీకి సంబంధించిన బిజినెస్‌లు పాకిస్తాన్‌లోనే ఉన్నాయి. నిజానికి ఇక్కడ ట్రంప్‌కి బిజినెస్ కన్నా కూడా కొంచెం ఈగో ఫ్యాక్టర్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామంటే ఆహ్, ట్రంప్‌కి సంబంధించిన బిజినెస్‌లు గాని, లేకపోతే ఈ ఫా ఈ ఒక పాల ఉత్పత్తులు అంటే డైరీ ఫార్మింగ్‌కి సంబంధించిన ఒక ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ first of all Trump Bharat ముందుకే తీసుకొచ్చాడు. ఎందుకంటే భారత్‌లో జనాభా ఎక్కువ, స్కిల్స్ ఎక్కువ, ఇంకా చెప్పాలంటే అన్నీ ఎక్కువే. సో, అది వాళ్ళు క్యాష్ చేసుకుందాం అనుకున్నారు గానీ అది అవ్వల. భారత్ చాలా సున్నితంగా స్వీట్ పొటాటో లాగా పక్కన పెట్టేసేసింది. అయితే ఇప్పుడు ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే భారత్‌కి, పాకిస్తాన్‌కి పడటం లేదు. భారత్ వదిలేసుకున్న ప్రాజెక్ట్స్ అన్నీ నేను పాకిస్తాన్‌కి ఇస్తున్నట్టు గనుక ఒక ఫీలింగ్ ఇస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవటమే కాకుండా నేను ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిపోవడమే కాకుండా భారత్‌కి ఇది అందని ద్రాక్షలాగా మిగిలిపోతుందని అనుకుంటున్నాడు. కానీ అది ఎలా ఉందంటే పాకిస్తాన్‌లో ఎండమావులు తప్ప అక్కడ పె చమురు బావులు లేవు ఫ్రెండ్స్. ఆ విషయం మరి ట్రంప్‌కి తెలిసే ఇలా చేస్తున్నాడా? లేకపోతే జస్ట్ టైమ్ పాస్ చేస్తున్నాడా అనేది తెలియట్లేదు. కానీ ఇది మాత్రం గ్లోబల్ ఎకానమీకి చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ఇప్పటికే అమెరికాని అతలాకుతలం చేస్తున్నాడు ట్రంప్ తన పిచ్చి టారిఫ్‌లు పెట్టి, పిచ్చి రకాల ప్లాన్లు తీసుకొచ్చి. మొన్న ఈ మధ్యనే షట్ డౌన్ కూడా అయింది. అలాంటి సందర్భంలో ఇటువంటి ఒక నిర్ణయం చాలా అంటే చాలా ఆహ్, చెప్పాలి అంటే సవాల్‌తో కూడుకున్నది, కత్తి మీద సాము లాంటిది. ఇక అంతేకాకుండా ఇప్పుడు గనక పాకిస్తాన్ గనక ఈ డబ్బుని వేస్ట్ చేసి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చెయ్యకుండా ఆహ్, దాని నుంచి లాభం గనక తీసుకురాకపోతే ఇది ప్రపంచ దేశాలకి చాలా పెద్ద ఎదురు దెబ్బ. అసలు దాని నుంచి చమురు రావడం పక్కన పెట్టండి. వీళ్ళ ప్రాజెక్ట్ కట్టి అక్కడ డ్రిల్లింగ్ అనేది చెయ్యాలి అనే ఒక ఆప్షన్ పూర్తి చేయాలన్నా కూడా వీళ్ళకి దాదాపుగా నెక్స్ట్ ఫిబ్రవరి కాదు, ఇంకో పదేళ్ల తర్వాత కూడా అది అవ్వని పని. సో, అప్పటి వరకు పెట్టిన డబ్బులు వృధా అయిపోయినట్టే కదా! అదే అందుకనే నాకిక్కడ బ్రహ్మానందం గారి జోక్ గుర్తొచ్చింది. మీకు గుర్తొచ్చిందా లేదా అనేది మా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అంతవరకు ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి.